హాయ్ అండి, welcome to Sunangel Tarot. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక్క సబ్స్క్రైబ్ నాకు ఎంతో మోటివేషన్ అవుతుంది. కొద్దిగా బిజీ షెడ్యూల్ వల్ల కావచ్చు, హెల్త్ బాగాలేకపోవడం వల్ల కానీ నేను వీడియోలకు చేయలేకపోయానండి. దగ్గర దగ్గర 12 డేస్ ఏమో అయిపోయింది నేను వీడియోలు చేసి కూడా. చాలామంది పెట్టారు, అక్క ఏమైంది వీడియో చేయట్లేదని. కొద్దిగా హెల్త్ ఇష్యూస్ కూడా ఉండే వల్ల నేను చేయలేకపోయానండి. సో ప్రజెంట్ ఈరోజు ఒక రీడింగ్ చేద్దాం అనుకుంటున్నారు. ఎందుకంటే నేను అమావాస్య తర్వాత కూడా మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్ ఏంటని ఇప్పటివరకు చూడలేదు. సో అది చూద్దామని చెప్పేసి నేను ఇది తీస్తున్నాను అనమాట. Ace of Wands, Temperance, the Hermit, the Hierophant, Death, Four of Wands, Knight of Pentacles. చూసారు కదా, అన్నీ పాజిటివ్ కాడ మ్యాక్సిమం వచ్చినాయి. మీ పర్సన్ అయితే ఒక న్యూ బిగినింగ్ అయితే మీతో చేయాలనుకుంటున్నారు. ఇప్పటివరకు అయితే ఎవరికి మధ్యలో అయితే న్యూ బిగినింగ్ లేదో, సో వాళ్ళు ఒక న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పేసి మీతో అనుకుంటున్నారు. తను ఒక ప్యాషన్తో మీ దగ్గరికి రావాలనుకుంటున్నాడు. అది లస్ట్ఫుల్ ఎనర్జీ కావచ్చు, ఏదైనా కావచ్చు. కాకపోతే మీ దగ్గరికి రావాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక న్యూ స్టార్ట్ చేయాలి. ఇప్పటివరకు అయితే ఏదైతే ఎండ్ అయిందో మన మధ్య రిలేషన్ తిరిగి మళ్ళీ నేను సాధించాలి మిమ్మల్ని ఎలాగైనా అని ఒక థాట్లో మీ పర్సన్ ఉన్నారు. ఇంకొక విషయం ఏంటంటే మీకు డివైన్ గైడెన్స్తో పాటు మీకు ఒక డివైన్ది ఒక బ్లెస్సింగ్స్ కూడా చాలా ఉన్నాయి మీకు. ఇప్పటివరకు అయితే మీకు ఏదైతే మీ పర్సన్ మీకు ఏదైతే ఇవ్వలేదో ఈక్వల్ గివ్ అండ్ టేక్, ఇప్పుడు మీ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ని అతను బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నాను. ఇప్పటివరకు అయితే ఒక బ్యాలెన్స్ లేకుండా మీరు ఎవరైతే ఉన్నారో చాలామంది కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, లెస్ కాంటాక్ట్ సిచ్యువేషన్లో కూడా ఉన్నారు. సో ఇప్పటివరకు అయితే మీ విషయంలో తను చేసిన తప్పులకు రిగ్రెట్ అవుతూ ఒక బ్యాలెన్సింగ్ అయితే చేయాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక్కడ కూడా మీకు ఏంజల్స్ అయితే 100% వాళ్ళది మీకు ఉంది. ఇప్పటివరకు జరిగింది ఏదో జరిగింది, ఇప్పటికైనా మన మధ్య ఉన్న ఒక రిలేషన్ని బ్యాలెన్స్ చేసి ఇక ముందు ముందు ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. సో తనైతే చాలా రిగ్రెట్ అవుతున్నారు. చాలామంది విషయంలో అయితే కొందరు హీలింగ్ అవుతున్నారు. ఇప్పటి వరకు అయితే ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా మీ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేయకపోవడానికి రీజన్స్ కూడా కొన్ని ఉన్నాయి. ఫస్ట్ తనని తను హీల్ చేసుకుంటున్నారు అతను. సో ఇప్పటివరకు అయితే మీ మధ్య జరిగిన విషయాలు అది తప్పు మీదైనా కావచ్చు, తనదైనా కావచ్చు. సో దాని నుండి చాలామంది హీలింగ్ అవుతున్నారు. సో ఆ డిప్రెషన్ నుండి బయటకు రావడానికి మీ పర్సన్ కూడా ట్రై చేస్తున్నాడు.
ఇంకొక విషయం ఏంటంటే కొంతమంది విషయంలో మీ పర్సన్ మీ విషయంలో చేసిన తప్పుకు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. సో నేను ఆ విధంగా చేసి ఉండకపోతే బాగుండేది తన విషయంలో, ఈరోజు తనని నేను దూరంగా పెట్టడం కంటే కూడా మీరు దూరం అయిపోయారు కదా. సో ఈరోజు మా మధ్య ఇంత డిస్టెన్స్ ఉండేది కాదు. నేను చేసిన ఒక చిన్న పొరపాటే కానీ మిస్టేకే కానీ ఆమెను అంటే అతను లేదా ఆమెను చాలా హర్ట్ చేసిన దానివల్ల మాకు ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. ఇక మీదట ఇలాంటి పరిస్థితి రాకుండా ఒక న్యూ స్టార్ట్, న్యూ బిగినింగ్ చేయాలి, బ్యాలెన్స్ చేయాలి మా రిలేషన్ని. ఇక మీదట ఎవరిని రీ ఎంట్రీ కాకుండా మా లైఫ్లో మధ్యలో కొంతమంది విషయంలో ఎవరైతే ఉన్నారో అది కొందరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ కూడా అయ్యి ఉంటుంది. సో ఆ థర్డ్ పార్టీ అనేది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయ్యి కూడా ఉంటారు. కొందరు విషయాలలో ఉంటారు కదా, అత్తలు ఆడపడుచులు అని చెప్పేసి, లేదంటే ఈ ఎవరైనా ఉంటారు కదా ఇంకా. సో దానివల్ల కానీ ఫ్రెండ్స్ సర్కిల్ కానీ అట్లా దానివల్ల ఎవరికైతే వాళ్ళ మధ్య గొడవలు జరిగి హస్బెండ్ వైఫ్ విడిపోయారో, లేదా మీ ఇద్దరు ఒకవేళ లవ్లో ఉండి ఉంటే కనుక మీరైనా సరే, లేదా ఇంకా ఎలాంటి రిలేషన్ అయినా సరే మీ మధ్య వేరే వాళ్ళ వల్ల దూరం అయితే దేనివల్ల జరిగిందో ఇక మీదట ఎవరిని మన మధ్య ఇన్వాల్వ్ చెయ్యొద్దు అని చెప్పేసి మీ పర్సన్ గట్టిగా అనుకుంటున్నారు. సో చాలామంది ఈ విషయంలో ఏదైతే ఉన్నారో మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటారు. కొంతమంది చూసిన వాళ్ళు వాళ్ళ హస్బెండ్ గురించి చూస్తుంటే కనుక కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనబడుతుంది. అంటే ఆల్రెడీ మీరు మ్యారీడ్ ఉన్న పర్సన్ని ఇష్టపడుతున్నారని అర్థమవుతుంది ఇక్కడ. ఇప్పటి వరకు మీ మధ్య కొంతమంది విషయంలో ఇట్లా నో కాంటాక్ట్, లెస్ కాంటాక్ట్ లేదా మీ మధ్య గొడవ జరగడానికి రీజన్ ఏంటంటే మీరు మీ పర్సన్ని కమిట్మెంట్ అడిగి ఉంటారు. సో ఒక మ్యారేజ్ అయిన పర్సన్ని కమిట్మెంట్ అడిగితే తను ఎలా ఇవ్వగలుగుతాడు? సో ఆల్రెడీ తనకు ఒక ఫ్యామిలీ ఉంటుంది, సొసైటీలో తన పేరు ఉంటుంది, తన వైఫ్ కానీ హస్బెండ్ కానీ తన పిల్లలు, ఇవన్నీ చూసుకోవాల్సి వస్తుంది. అతను సొసైటీని వాళ్ళ ఫ్యామిలీని వదిలేసి మీతో ఉండాలి అంటే కనుక అది 100% కాని విషయం. సో చాలామందికి ఈ విషయంలో కూడా గొడవలు జరిగి ఉంటాయి నాకు అనిపిస్తుంది. సో దానివల్ల కూడా చాలామంది దూరం ఉన్నారు. కాకపోతే మీ పర్సన్ ఏంటంటే వాళ్ళకు కూడా మీ మీద ఇష్టం ఉంది, కాకపోతే వాళ్ళు సొసైటీ కాన్షియస్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు. సో ఇప్పుడు నేను ఒక స్టెప్ తీసుకొని ముందుకెళ్తే కనుక నాకు ఒక చెడ్డ పేరు వస్తుంది. సో ఆల్రెడీ ఇతను మ్యారీడ్ పర్సన్ అని కూడా చాలామంది విషయంలో తెలుస్తుంది. లేదా మ్యారీడ్ కాని వాళ్ళైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీరు మ్యారీడ్ కాక వాళ్ళు మ్యారీడ్ కాకుండా ఒక ఇష్టపడుతూ ఉంటే కనుక వాళ్ళు ఫస్ట్ వాళ్ళ ఇంట్లో, ఎందుకంటే మీ ఇద్దరి మధ్య కల్చర్ కానీ లేదా కులము మతము అలా ఏజ్ గ్యాప్ కానీ లేదా చాలా డిఫరెన్స్ ఉండుంటాయి. సో మా వాళ్ళు నిన్ను యాక్సెప్ట్ చెయ్యరు అని చెప్పేసి కూడా చాలామంది ఆలోచిస్తున్నారు. మా వాళ్ళని కాదని నేను మిమ్మల్ని తీసుకెళ్తే ఎలా అనే థాట్లో కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. దానివల్ల కూడా మీ పర్సన్ యాక్షన్ ఇప్పటి వరకు యాక్షన్ తీసుకోకపోవడానికి రీజన్ కూడా వన్ ఆఫ్ the reason అది కూడా అవుతుంది. ఇప్పటి వరకు మీ మధ్య ఏదైతే ఎండ్ అయిపోయిందో ఒక రిలేషను, అది దేనివల్ల అయినా కావచ్చు, దాన్ని అది తిరిగి రీబర్త్ కాబోతుంది.
సో ఇప్పటివరకు అయితే మీ మధ్య గొడవలు, కొట్లాటలు ఏ విధంగా అయ్యి ఇద్దరు no contact situation, less contact సిచ్యువేషన్స్లో ఉన్నారు చాలామంది. సో వాళ్ళ మధ్య తిరిగి కలవబోతున్నారు. ఒక కర్మ సిచ్యువేషన్ అనేది ఇప్పటివరకు మీ మధ్య ఏం జరిగిందో అది ఎండ్గా అయ్యి తిరిగి ఒక న్యూ లైఫ్, ఒక న్యూ బిగినింగ్ అనేది మీ మధ్య జరగబోతున్నది. సో మీ పర్సన్ ఇప్పటివైతే ఎవరైతే కమిట్మెంట్ ఇవ్వలేదు, సో మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటా అని కానీ, ఎంగేజ్మెంట్ చేసుకుందామని కానీ ఎవరైతే ఇప్పటివరకు మీ కమిట్మెంట్ ఇవ్వలేదు, ఇప్పుడు మీ పర్సన్ వస్తున్నారు. వచ్చేసి మీకు ఒక కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటాను, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటా, లేదంటే మనం ఫస్ట్ ఎంగేజ్మెంట్ చేసుకుందాము, దాని తర్వాత అయినా పెళ్లి చేసుకోవచ్చు, ఫస్ట్ అయితే ఎంగేజ్మెంట్ చేసుకుందాం, మీతో ఒక బాండింగ్ కోరుకుంటున్నారు. సో మీరు తన వాళ్ళు అని ఫిక్స్ చేసుకోవాలని మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. కొంతమంది మ్యారీడ్ అయిన హస్బెండ్ అండ్ వైఫ్ ఎవరైతే దూరం అయితే ఉన్నారో వాళ్ళు కూడా తిరిగి నా ఫ్యామిలీతో నేను ఉండాలి, నా హస్బెండ్తో నేను ఉండాలి, లేదా నా వైఫ్తో నేను ఉండాలి, నా వైఫ్, నా హస్బెండ్, నా పిల్లలతో ఉండాలి అని కొంతమంది ఆలోచిస్తుంటే, కొంతమంది అయితే మేము ఒక ఇల్లు కట్టుకొని, సొంత ఇల్లు కట్టుకొని, నేను నా ఫ్యామిలీతో ఉండాలి అని చెప్పేసి కొందరు ఆలోచిస్తున్నారు. కొంతమంది అయితే ఎలాగైనా సరే ఇంట్లో వాళ్ళని ఒప్పించేసి, ఇప్పటి వరకైతే ఎవరింట్లో వాళ్ళు ఒప్పుకోలేరో వాళ్ళని ఒప్పించి మేమిద్దరం పెళ్లి చేసుకుంటాం, ఇక మొదట ఒక హ్యాపీ లీడ్గా, హ్యాపీ అంటే హ్యాపీ లైఫ్ని లీడ్ చేయాలి అని చెప్పేసి చాలామంది అని కూడా అనుకుంటున్నారు. కాకపోతే ఇది ఇంత తొందరగానే అవుతుందా అక్క మీరు అడగొచ్చు, అక్క వారంలో అవుతుందా, నెలలో అవుతుందా అంటే చెప్పలేం. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి నైట్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది, చాలా స్లో మూవింగ్. పక్కా 100% అంటే రావచ్చు, అసలు వస్తాడు. కాకపోతే అంటే ఇంత తొందరగా వస్తారని మనం చెప్పలేదు. మ్యాక్సిమం 6 మంత్స్ కావచ్చు, 1 ఇయర్ కూడా కావచ్చు. చాలా స్లోగా వస్తున్నారు మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో. సో మీరు పేషెంట్గా ఏమంటారు వెయిట్ చేయవలసి వస్తుంది. అక్క వారం అయింది రాలేదు, నెల అయింది రాలేదు అంటే అది డివైన్ టైమింగ్. మీకు చాలా వరకు చాలా మీకు డివైన్ ప్రొటెక్షన్ చాలా ఉందండి మీ రిలేషన్కి. సో డివైన్ అనేది మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుందన్నమాట. సో మీరు కొద్దిగా పోయి పేషెన్స్తో నుండి బాధపడి లేదా డిప్రెషన్లోకి వెళ్ళి మా పర్సన్ ఇంకా రావట్లేదు, ఇంకా రావట్లేదు, వస్తారు అతను. ఏదైనా డివైన్ టైమింగ్లో జరుగుతుంది. సో ఆ డివైన్ టైమింగ్ గురించి మీరు వెయిట్ చేయండి. మీ పర్సన్ మైండ్లో కూడా తను మీరున్నారు అసలు. కాకపోతే తనకు కొంతమంది విషయంలో ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ వల్ల ఆగిపోతున్నారు. వాళ్ళ ఫ్యామిలీ మదర్ కానీ ఫాదర్ కానీ, లేదా వాళ్ళకు తెలిస్తే కనుక వాళ్ళ పరువు పోతుంది, లేదా వాళ్ళు అంటారు కదా నువ్వు చేసిన చేతలకు మా పరువు పోయింది కదరా అనే మాట, ఆ మాట కోసం అని చెప్పేసి మీ పర్సన్ అక్కడ కట్టుబడి ఉన్నారు. అందుకని తను మీ దగ్గరికి రాలేకపోతున్నారు. ఇక మీదటనైనా ఇప్పటివరకు మన మధ్య ఏం జరిగిందో సిచ్యువేషన్ అది ఎండ్ చేసి ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక న్యూ స్టార్ట్ చేయాలి, ఒక న్యూ హోప్ చేయాలి. ఇప్పటివరకు జరిగిన విషయాలన్నీ మర్చిపోయి న్యూగా కొత్తగా స్టార్ట్ చేయాలి అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. ఇప్పటివరకు మీ మధ్య ఏదైతే ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదో, so equal give and take ఇచ్చి మీరు వాళ్ళు కలిసి ఉందాము, మీ మధ్య ఉన్న తేడాస్ ఏవైతే ఉన్నాయో, ఏదైనా క్యాస్ట్, కల్చర్ ఏదైనా సరే, సో వాటిని అన్నిటినీ క్లోజ్ చేసేసి ఇక మీదట ముందు ముందైనా సరే కలిసి ఉండాలి అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. ఒక హ్యాపీ లైఫ్. సో మీలో వాళ్ళని ఒక హస్బెండ్ మెటీరియల్గా లేదా వైఫ్ మెటీరియల్గా మీకు అలాంటి క్వాలిటీస్ అయి ఉండి ఉంటాయి. సో అందరిని చూసి ఉంటారు వాళ్ళు కూడా. సో వీళ్ళైతే నాకు కరెక్ట్ పర్సన్, నా హస్బెండ్గా వీళ్ళు ఓకే, నా వైఫ్గా వీళ్ళు ఓకే అన్న థాట్లో మీ పర్సన్ ఉన్నారు. సో అందుకని ఇప్పటి వరకు అయితే చాలామంది కమిట్మెంట్ అడిగి ఉంటారు, కొంతమంది కమిట్మెంట్ ఇచ్చి ఉండరు. కాకపోతే ఇప్పుడు మీ పర్సన్ మీ కమిట్మెంట్ ఇవ్వడానికి తను ముందుకు వస్తున్నారు. సో ఆ కమిట్మెంట్ ఏంటంటే ఎంగేజ్మెంట్ చేసుకుందాం, పెళ్లి తర్వాత చేసుకున్న పర్లేదు. కొంతమంది కొన్ని విషయాల వల్ల పెళ్లి త్వరలో చేసుకోవాలంటే వీలు కాదు, స్టడీస్ వల్ల కానీ లేదా జాబ్ పర్పస్ ఎక్కడికన్నా పోవడం కానీ. సో అలాంటి వాళ్ళైనా సరే ఏమనుకుంటారంటే ఫస్ట్ ఎంగేజ్మెంట్ చేసేసుకుందాము, సో మీరు మా సొంతము అని అనిపించుకుంటే కనుక పెళ్ళి ఎప్పుడైనా చేసుకోవచ్చు కదా. సో ఆ విధంగా మీ పర్సన్ కొంతమంది ఎవరైతే ఉన్నారో మీరే వాళ్ళ లైఫ్లో ఒక హ్యాపీ ఫ్యామిలీగా ఊహించుకుంటున్నారు. సో మీ పర్సన్ ఒక యాక్షన్ తీసుకొని ముందు ముందుకు వద్దామని చూస్తున్నారు. కాకపోతే మీ పర్సన్ రావడానికి ఇంకా చాలా టైం ఉంది. సో అది డివైన్ టైమింగ్లో మాత్రమే జరుగుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక సబ్స్క్రైబ్ నాకు ఎంతో మోటివేషన్ అవుతుంది. Thank you.